శారదా కాలనీలో వాంతులు విరేచనాలతో చికిత్స పొందుతూ చనిపోయిన పద్మ అనే యువతి కుటుంబాన్ని పరామర్శించిన మంత్రి విడదల రజని అనంతరం కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చెక్ని అందించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వాంతులు విరేచనాలతో బాధపడుతున్నారని, దీంతో వైద్య ఆరోగ్య శాఖ, మున్సిపల్ శాఖ అన్ని చర్యలు తీసుకుంటున్నామని, కొన్ని ప్రాంతాల్లో ఉన్న ప్రత్యేక పరిస్థితుల మేరకు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు ఆందోళన చెందకూడదని ధైర్యం చెప్తున్నామని, యుద్ధ ప్రాతిపదికన పైప్ లైన్లు చెక్ చేస్తున్నారని తెలిపారు. అవసరమైన చోట్ల పైప్ లైన్లు మారుస్తున్నామని, అన్ని విభాగాలు అప్రమత్తంగా ఉండి అన్ని చర్యలు తీసుకుంటామని, ఎవరూ అధైర్యపడొద్దని మహిళ కుటుంబానికి మానవతా దృక్పథంతో ఐదు లక్షల రూపాయలు అందించామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
అయిపోయిందా? ఫోటోగ్రాఫర్ వెనక్కి వచ్చి వీడియోగ్రాఫర్ తీసుకున్నారు. అబ్బా, ఫోటోగ్రాఫర్లు వెనక్కి రండి స్వామి, రండి.
రండి.
ఎందుకు ఆడ? వెళ్ళు, ముందుకెళ్ళు, ముందుకెళ్ళు, ముందుకెళ్ళు. నువ్వే యాక్షన్, నువ్వు ఎప్పుడు చాలా చెప్పా మోజతో పొడమాక.
అందరికీ నమస్కారం. మరి గత కొద్ది రోజులుగా కూడా వాంతులు విరోచనాలతో ఏదైతే సిటీలో కొంతమంది మరి ఇబ్బంది పడడం జరుగుతూ ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వైద్య ఆరోగ్య శాఖ, అటు మున్సిపల్ డిపార్ట్మెంటు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ మరి ఈ ఇష్యూ వల్ల ఫేస్ చేస్తూ కానీ సఫర్ అవుతూ కానీ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన వైద్య సేవలు అందిస్తూ, అలాగే ఏ అయితే ఏరియాస్ మనం ఐడెంటిఫై చేశామో ఆ ఏరియాస్కి సంబంధించి కూడా కావాల్సినటువంటి ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా తీసుకొని మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే మనకు ఒక సిచ్యువేషన్ అలార్మింగ్ అని అనిపించిందో, ఒక నాలుగు రోజుల నుంచి కూడా మనం చూసినట్టయితే ఈ అలార్మింగ్ సిచ్యువేషన్ రాగానే కంప్లీట్గా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మేయర్ గారు అందరం కూడా కలిసి దీని మీద వరుసగా కూడా రివ్యూ చేసుకుంటూ ఈ ఏరియాస్ని ఫోకస్ చేసి ఆ ఏరియాస్కి సంబంధించి ఏమేమి మరలించి ఆ మెరుగైన వైద్య సేవలు మరి అందిస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈరోజు మనము ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాము. వార్ ఫుటింగ్ బేసిస్లో మనం చూసుకున్నట్టయితే కావాల్సినటువంటి పైప్ లైన్స్ కావచ్చు, ఉన్నటువంటి అధికారులందరూ కూడా టీమ్స్ని పెట్టి అండ్ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళిపోయి అన్ని కూడా చెక్ చేయడము, ఎక్కడన్నా మనము రిపేర్స్ ఉంటే అవన్నీ కూడా చేసుకోవడము, ఫర్దర్ ఈ ఇష్యూ అనేది ఎక్కడ అరైజ్ అవ్వకుండా టోటల్గా కూడా దీన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఒక రికరింగ్, ఇది కంటిన్యూస్గా మనం మానిటర్ చేస్తూ వెళ్తూ ఉండాలి. సో ఇప్పటికైతే మాత్రం సిచ్యువేషన్ అంతా కూడా కంట్రోల్లో ఉంది, ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కూడా మరి మనం ముందుకు వెళ్తా ఉన్నాము. ఈరోజు ప్రభుత్వం తరఫున ఏదైతే పద్మ అని ఆవిడ ఇదయ్యారో, సో ప్రభుత్వం తరఫున మనము ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో వారికి మరి ఒక ఐదు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మరి ఈరోజు ఆర్థిక సాయం అందించడానికి మేమందరం కూడా రావడం జరిగింది. ఇది ఓవరాల్గా మనం సిచ్యువేషన్ చూసినట్టయితే అన్ని విషయాల్లోనూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ అప్రమత్తంగా ఉన్నాయి. అందరం కూడా అప్రమత్తంగా పనిచేస్తున్నాము. ముందు ముందు కూడా ఇది ఏ ఏ ఈ సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా పూర్తి స్థాయిలో అందరు బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టి దీన్ని హ్యాండిల్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి మేమంతా కూడా పనిచేస్తున్నాం.